ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. ఇప్పుడైతే ప్రజెంట్ మేము ఖమ్మం వెళ్తున్నాం అనమాట. ఎందుకు అనంటే ఒక చిన్న పని మీద వెళ్తున్నాం. ఖమ్మం వెళ్ళాక బై రోడ్ అక్కడ ఉన్న రోడ్ పక్కన ఉన్న ట్రావెల్స్ అవి మొత్తం చూపిస్తాం, చూసేయండి ఫ్రెండ్స్.
ఇదైతే పాన్ కార్డుకి అప్లై చేద్దామని వెళ్ళే దారిలో ఆగా అనమాట. మా కోదాడలోని ఇది ఆన్లైన్ సెంటర్ దగ్గర ఆగినాం. మా పాప అయితే అసలు ఉండను అంటుంది, మా ఆయన దగ్గరికి వెళ్ళిద్ది అనమాట. మా ఆయన అంటే చాలా ఇష్టం, వాళ్ళ డాడీ అంటేనే, అందుకని ఇచ్చేసా. ఇంకా మనమా మన పని మొదలుపెట్టినప్పుడు ఎక్కడ పోయినా వీడియోస్ తీసుకోవడం. ఎందుకు పాన్ కార్డ్ అంత అర్జెంట్ అంటే, మేము లోన్కైనా అంటే ఇప్పుడు హోమ్ పరంగా ఫ్లాట్ పరంగా దేనికి అప్లై చేయాలన్నా సరే ఫస్ట్ పాన్ కార్డ్ అడుగుతారు. నాకు అసలు పాన్ కార్డ్ లేదు, అందుకని అప్లై చేయడానికని వచ్చిన అనమాట. సరే ఫ్లాట్కి కాకపోయినా మనకి ఉన్న యూజ్ ఉంటుంది కదా అని అందుకని అప్లై చేయడానికని వచ్చినాం. ఇదైతే వెళ్తున్నాం అనమాట. ఇది మా కోదాడే, ట్రావెలింగ్లో ఉన్నప్పుడే తీసా ఇక్కడి నుంచే. జస్ట్ అలా తీస్తూ ఉన్న వీడియో మా పాప పడుకుండిపోయింది. నేను ఖమ్మం బై రోడ్ కూడా చూపిద్దామని అనుకున్నా, కానీ పాప పడుకుంది, ఫోన్ పట్టుకుందానా అంటే మళ్ళీ ఇంకా లేస్తుందేమోనని తీయలేదు. ఇదైతే లో ఖమ్మం ఎంటర్ అయిపోయాను. మాకు వచ్చిన పని కొంచెం టైం పట్టిద్ది అని అంటే సరే ముందైతే ఫుడ్ తినేసి వద్దాని అని ఆలోచనలో ఉండి అక్కడ రాయల్ గ్రాండ్ దమ్ ఏమంటారు మండి బిర్యానీ బాగుంటుందంట మండి, అందుకని మండి కోసమని వెతుకుతున్నాం అనమాట. గూగుల్లో సెర్చ్ చేస్తే అక్కడే అని చూపిస్తుంది, అందుకని చూసుకుంటా వెళ్తున్నాం. మొత్తానికైతే కనపడింది అగో రాయల్ గ్రాండ్, అందుకని వెళ్దానని యూటర్న్ తీసుకొని వెళ్తున్నాం. వెళ్ళాక చూద్దాం, నేను కూడా అసలుకి తిని చెప్దాం ఎట్లుంటుందని. అంటే ఎప్పుడైనా కోదాడలోనే తినేది మేము మండి, రెస్టారెంట్లోనంటే ఇక్కడ ఖమ్మంలో చాలా తక్కువ. అసలు నేనైతే ఫస్ట్ టైం ఖమ్మంలో తిన్నాం. మా ఆయన అంటే ఎప్పుడు ట్రావెలింగ్కి అటు కారుకి అటు ఇటు వెళ్తుంటాడు కాబట్టి ఎక్కడైనా తినేస్తాడు, ఏ టేస్ట్ అయినా తెలుస్తుంది ఆయనకి. అందుకే ఇక్కడ తిన్నాడంట, బాగుంది ఇక్కడ మీకు కూడా తినిపిస్తా మండి అని అన్నాడు. అని అసలు ప్రిపేర్ అయిందా కాలేదా కొంచెం అంటే ట్వెల్వ్ థర్టీ అవుతుంది కదా, అవుతుందో కాదో అన్నట్టు డౌట్తోనే కారు దిగేసి వెళ్ళిండు. అడిగొస్తా అని వెళ్తున్నాడు. అడిగిండు, అడిగి వస్తే ఏమో టైం పట్టిద్ది అంటే ఇంకా వన్ అవర్, వామ్మో వన్ అవరా అని అనుకున్నాం. అందులో లోపల వాతావరణం కూడా చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంది, పర్లేదు ఫ్యామిలీస్కి బాగుంటుంది అని అన్నాడు. అంటే మా ఆయన వెళ్ళాడు, కాకపోతే అది నైట్ టైంలో కాబట్టి అంత గమనించలేదు. అందులో అప్పుడు రష్ బాగుందంట, అందుకని వెళ్తున్నా. మా పాప అయితే లేచింది పాప, మా పాప కోసమని వీడియో తీయలే. ఇంతే పిల్లలు ఉంటే కనుక అస్సలు నేను ఫోన్ ఏది పట్టుకోను, ఎందుకంటే నాకు పిల్లలే ముందు ఇంపార్టెంట్.
మా వాడికి కెమెరా పట్టుకోవడం నేర్పిస్తున్నా. మా హ్యాపీగా తీస్తాడులే కానీ ఆ బటన్ ప్రెస్ చేయడం మాత్రం కొంచెం టైం తీసుకుంటాడు. నేనేమో వీడియో రన్ అవుతుందా అని చెప్తానే ఉంటా చెప్తానే ఉంటా కానీ అంతవరకు కూడా అసలు వాడు ప్రెస్ చేయడు అది. అందుకని మా కెమెరామ్యాన్ని మా హ్యాపీగానే ఉంచుకుందానని చూస్తున్నాను అనమాట. కెమెరామ్యాన్ రాజీతో, కెమెరామ్యాన్ హ్యాపీతో రాజీ అని. అలా మేము ఇక్కడ చిన్న పని కోసం వచ్చాం కదా, ఆ పని అవుతుంది అందుకని కూర్చున్నాం. మా ఆయన అంతలోపు వెళ్ళి స్నాక్స్ తీసుకొని రాపో అని చెప్తే స్నాక్స్ తేడానికని వెళ్ళిండు అనమాట. తీసుకొని వచ్చిండు స్నాక్స్. నేను ఎక్కడికి పోయినా సరే స్నాక్స్ ఫుడ్ అస్సలు దాంట్లో తగ్గేదే లేదంట. అలా అని ఫుడ్ తిని తిని ఇంత లావైనవని అనొద్దు, ఎందుకంటే అది నా హెల్త్ ఇష్యూస్ వల్ల నేను అయిపోయా అనమాట. ఫుడ్ అంటే అన్నపరంగా అంతే ఉండదు కానీ ఇలాంటి స్నాక్స్ బిస్కెట్స్ అలా అన్నమాట అవి బాగా తింటాం. అయిపోయింది వర్క్ అయితే అయిపోయింది. మేము రెస్టారెంట్కి వెళ్ళాలన్నమాట. సర్చింగ్ సర్చింగ్ ఇంకా అక్కడికి వెళ్ళి వస్తే అక్కడ లేదన్నారు కాబట్టి ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దాం అనుకుంటే హవేలీ రెస్టారెంట్లో బాగుంటుందని మళ్ళీ అనేసరికి హవేలీ రెస్టారెంట్కి వెళ్ళాం, ఫ్యామిలీ రెస్టారెంట్కి. అప్పుడే జస్ట్ అలా వెళ్ళి కూర్చున్నాం. మేము అలా వెళ్ళి కూర్చోగానే ఫుల్ అయిపోయింది అసలుకి. అంటే అప్పుడే స్టార్ట్ కదా ఆఫ్టర్నూన్ నుంచి. మేము అసలు ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందంటే రెస్టారెంట్కి, ఈ మా హ్యాపీగానికి అసలు పో చిన్నప్పటి నుంచి తీసుకెళ్ళే వాడు ఎప్పుడు ఊహ తెలియనప్పుడు తీసుకెళ్ళినాం. తర్వాత ఇంకా మాకు నచ్చక పరిస్థితులను బట్టి వద్దు అట్లంతా బాగోట్లేదు అనే ఫీలింగ్లో ఉండి వాడిని తీసుకెళ్ళి, వీడేమనుకుంటుండంటే నన్ను తీసుకెళ్ళలేదు తీసుకెళ్ళట్లేదని ఊకే ఏడుస్తున్నమాట. ఎప్పుడంటే వాడు యూకేజీ చదువుతున్న కాడి నుంచి ఏడుస్తుండు. స్టార్టింగ్లో వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు వెళ్ళారంట, చెప్తే నన్ను తీసుకుపో నన్ను తీసుకుపో అని. ఇవాళ వాళ్ళ డాడీ డేర్ చేసి తీసుకొని వెళ్ళిండు. తిని హ్యాపీగా చా మా హ్యాపీ కూడా హ్యాపీగా ఫీల్ అయిపోయిండు అనమాట. రెండు దమ్ బిర్యానీ చెప్పినాం, చూసారా క్వాంటిటీ ఎంత తక్కువ ఇచ్చారో. చూడగానే స్టన్ అయిపోయినా, ఏంది అసలుకి ఇది, నేను ఒక్కటే అనుకుంటున్నా రెండు ప్లేట్లు కలిపి, కానీ ఒక్కటేనంట, ఒక్కొక్కటి సింగిల్. కానీ అవి రెండు దమ్ బిర్యానీలు అంట. కోదాడలో అయితే ఎంత ఎక్కువ ఇస్తారు, ఇదేంటంటే అంతే ఉంటుంది, హవేలీ అంటే ఆ మాత్రం ఉంటుంది ఖమ్మం రెస్టారెంట్లో అని అంటుండు. అబ్బో సరిపోయిందిలే అనుకొని ఇంకా సరేలే ఫుడ్ అయితే ఆర్డర్ వచ్చింది కదా ఇంకా తినేద్దానని తినేస్తున్నాను. నా ఆకలి మొత్తం ఎగిరిపోయింది. ఆ రెండు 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 ప్లేట్లు అనేసరికి నేను ఆ రెండు కూడా ఒకటే అనుకున్నా, ఆ భ్రమలో ఉండిపోయా. తర్వాత కర్డ్ రైస్ కూడా చెప్పేసినాం, అవి చాలా తక్కువ వచ్చినాయి, పర్లేదు కడుపు నిండిందిలే కానీ ఏమో అది కూడా ట్రై చేద్దానని. కర్డ్ రైస్ అయితే చెత్త అసలు ఎబ్బే అనిపించింది, ఏం బాగాలేదు. అయినా సరే ఫుడ్ పెట్టాం కదా తినక తప్పదులే అని లాస్ట్ మిగిలిన రెండు స్పూన్స్ కూడా నేనే వేసుకుని తిన్నా.
అంతేం అనిపించలేదు నాకైతే. బిర్యానీ కూడా క్వాంటిటీ తక్కువ ఇచ్చారని కాదు, టేస్ట్ కూడా పెద్ద ఏం లేదు, ఓకే జస్ట్ తినొచ్చు అంతే. సూపర్ సూపరు డూపరు అనేటట్టయితే ఏమి లేదు, ఓకే అలా అలా అనమాట. అయినా సరే అంతే ఉంటుంది ఒక్కొక్కసారి అని. మొత్తానికైతే ఈరోజు మా వాడు కోరిక తీర్చినాం. నాకు చాలా అనిపించింది, పోతే పోయిన డబ్బులు పిల్లలకి, సరే ఎప్పుడు కాదు కదా ఎప్పుడో ఒక్కసారి, మళ్ళీ అందులోటి వాడిని అసలు ఎప్పుడు తీసుకెళ్ళలేదు, ఊహ తెలియనప్పుడు తీసుకెళ్ళినాం అని. మా పాప కూడా తిన్నది, కర్డ్ రైస్ తిన్నది కొన్ని పీసెస్, అలా వైట్ రైస్ కొంచెం అంటే దమ్ములోనే కొంచెం వైట్ కర్రీ కలవకుండా ఉంటుంది కదా అది తినిపించాం. తినేసి కూర్చున్నాం. నాకు నా ముందు ఒక నాలుగు డబ్బాలు కనపడుతున్నాయి, అవి ఏంటి అని నేను ఫస్ట్ నుంచి చూద్దాను అనుకుంటున్నా, టైం లేక మాట్లాడుకుంటూ చూడలే. మొత్తానికి టైం దొరికిందని చూసా. ఇవేదో సాసెస్, నాకు మా నాలుగోది ఏందో అర్థం కావట్లేదు, అందులో ఏంది నాలుగు పచ్చిమిర్చి వేసి నీళ్ళు పోసి పెట్టిర్రు అని భలే నవ్వు వచ్చింది అది చూడగానే. మా పాప మంచిగా ఆడుకుంటుంది, తిన్నదిగా హాయిగా ఆడుకుంటుంది. మా పాప అసలు నేను మా ఆయన ఉంటే చాలు, ఎవ్వరు అవసరం లేదు ఆమెకు, అట్లా చేసిద్ది అనమాట. అంత హాయిగా ఆడుకుంటుంది, ఇసికించదు. నన్ను ఒక్కదాన్ని అయితే అబ్బా ముప్పు తిప్పలు పెట్టిద్ది. మా ఆయన ఉంటే వరకే కీప్ క్వైట్ కూర్చుంటుంది అనమాట, గుడ్ బేబీ లాగా. డాడీ ముందు అల్లరి అస్సలు చేయదు. దాని మీద ఒక వీడియో కూడా తీద్దాను అనుకున్నా, అసలు నేను కుదరలేదు. ఇంకా రిటర్న్ అయిపోయాను అనమాట కోదాడకి. వెళ్తున్నాం, వెళ్ళే దారిలో మళ్ళీ తీద్దాను అనుకుంటున్నా బై రోడ్డు, అసలు కలవనే కలవట్లేదు. మా పొట్టిది అసలుకి నిలబడుతుంది, లేచి ఉరుకులు పెడుతుంది ఆ సీట్ మీద. పేరు చూపించడం మర్చిపోయా, చూడండి హవేలీ రెస్టారెంట్, ఫ్యామిలీ రెస్టారెంట్, ఇది ఖమ్మంలో అనమాట. ఎవరైనా వస్తే తిని ఫుడ్ ఎట్లుందో మీకు ఎలా అనిపించిందో చూసుకోండి, ఎందుకంటే నాకైతే పర్లేదు, ఓకే. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే తిన్నాక వీడియో. నా వీడియోస్ కనుక నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నాది మానిటైజేషన్కి అంటే three hundred three thousand watch hour complete అయిపోయింది, కానీ ఫోర్ థౌజండ్ కావాలి. Support for.